Kshetra News స్వాగతం. హెచ్చరిక. పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా బక్రీద్ పండుగ జరుపుకుంటున్న సందర్భంగా పెద్ద సంఖ్యలో జంతువులను విధించే అవకాశం ఉన్నది అని గోవధ నిషేధ పశు సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ప్రకారం గోవులను, దూడలను మగవి అయినా ఆడవి అయినా సరే ఎట్టి పరిస్థితుల్లో ఉద్దేశపూర్వకంగా ఎద్దు, దున్న, గేదె మొదలైనవి వాటి వయస్సు ఖచ్చితంగా పద్నాలుగు సంవత్సరాలు దాటి ఉండాలని, ప్రభుత్వ వైద్యుడి సర్టిఫికేట్ ఉన్నప్పటికీ వాటిని ప్రభుత్వం అనుమతి ఉన్న కబేళా ప్రదేశాలలో మాత్రమే విధించాలని, రోడ్లపై, ఇళ్లలో ఎక్కడ పడితే అక్కడ పశువులను విధించడం, మాంసాన్ని విక్రయించడం నేరమని, జంతువుల పట్ల నిరోధక స్లాటర్ హౌస్ రూల్స్ రెండు వేల ఒకటిలోని రూల్ మూడు ప్రకారం చట్టం అధికారం పొందిన సంబంధిత అథారిటీ ద్వారా గుర్తింపబడిన లైసెన్స్ పొందిన స్లాటర్ హౌస్లలో తప్ప మున్సిపల్ ప్రాంతంలో ఏ వ్యక్తి జంతువులను వధించకూడదు అని ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యం Food Safety and Standard Authority of India ప్రకారం జంతు అని పేర్కొన్న ఏదైనా జాతికి చెందిన జంతువుగా ఆదేశాన్ని జారీ చేసింది. అలాగే గోహత్య నిషేధ చట్టం అమల్లో ఉందని, దీని ప్రకారం గోవులను చంపడం చట్టాన్ని ఉల్లంఘించడమే అవుతుందని డీసీపీ హరికృష్ణ తెలిపారు. నగరంలో పోలీసు, పశు సంవర్ధక శాఖ, transport, revenue, panchayat, municipality, corporation మొదలగు శాఖ అధికారులు నిరంతర పర్యవేక్షణ నగరంలో అనాధికారికంగా లేదా వీధుల్లో పశువధ జరగకుండా నిఘా ఉంటుందని డీసీపీ హరికృష్ణ తెలిపారు. ఈ నియమాలను ఎవరైనా అతిక్రమించినచో గోవధ నిషేధ పశు సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మరియు యానిమల్ క్రుయల్టీ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై ప్రకారం నేరం కావున పై నియమాలను అతిక్రమించిన వారిపై చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకోబడునని ఈ సందర్భంగా మీడియా ద్వారా డీసీపీ హరికృష్ణ, ఏసీపీ మురళీకృష్ణారెడ్డి తెలియజేశారు.
గోవధ నిషేధ పశు సంరక్షణ చట్టం ప్రకారం మెయిన్ పర్టికులర్గా ఏంటంటే గోవులను దూడలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చంపకూడదు. మెయిన్ ఇది అందరికీ చెప్పడం కోసమే మెయిన్. తర్వాత ఏంటంటే చిన్నపిల్లలు లేగ దూడలు వీళ్ళని కూడా మనం చేయకూడదు. తర్వాత ఇది ఏదైనా మనం వధ చేయాలంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కబేళాలోనే చేయాలి. కబేళాలో చేసి అది కూడా ఏంటి, ఏదైనా ఒక జంతువును మనం చంపాలన్నా అనుకోటైనా మన ఈ వెటర్నరీ యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్టిఫై చేయాలి. సర్టిఫై చేసిన తర్వాత మాత్రమే వాటిని మనం చేయటం, వధ చేయటం, వాటిని అందరినీ పట్టి పెట్టుకోవడం ఇవన్నీ జరుగుతుంది. బయట ప్రదేశాల్లో ఎక్కడా కూడా ఇవన్నీ కూడా బయట ప్రదేశాల్లో ఎక్కడా కూడా వేట వేయకూడదని చెప్పి చెప్పి చెప్పడం కూడా జరిగింది. నిన్న మనం డిస్కస్ చేసినవి వాటి దాంట్లో ఇవన్నీ కూడా డీటెయిల్గా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఏంటంటే ఒక రకంగా రెండు సంవత్సరాల లోపు అలాగే అనారోగ్యం సోకిన యాక్సిడెంట్ అయిన పశువులను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వధించరాదని అన్నారు. అది కూడా అందరూ కూడా పాటించాలని చెబుతున్నాము. కబేళాకి వెళ్ళేటప్పుడు ఒక జీవానికి వన్ ఆర్ టూ వెళ్ళాలి తప్పితే ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాడు వెళ్ళకూడదు. అయితే కబేళాకి వెళ్ళిన తర్వాత ఈ పశువులను వధించేటప్పుడు పద్దెనిమిది సంవత్సరాల లోపు వయసున్న వాళ్ళు ఎవరు కూడా దాంట్లోకి వెళ్ళకూడదు. పద్దెనిమిది సంవత్సరాల వయసు పైబడిన వారు మాత్రమే లోనకి అనుమతించబడుతుంది. దానికి ఏంటంటే మనకి రేపు నైట్ నుంచి కూడా అంటే పదహారు పదిహేడో తారీఖు మనకి ప్రోగ్రాం కాబట్టి మనకి ఆ తర్వాత మనకి రేపు రాత్రి నుంచి కూడా అక్కడ పోలీసు పికెట్ ఉంటుంది. అలాగే యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ నుంచి వెటర్నరీ డాక్టర్స్ వీళ్ళంతా కూడా అక్కడ ఉంటారు కంపల్సరీ. వాళ్ళు దీన్ని ఏంటంటే ప్రజలంతా కూడా బక్రీద్ సందర్భంగా పండగను ఆనందోత్సాహాలతో జరుపుకోవాలి. దీనికి ఎవరెవరు అబ్జెక్ట్ చేయటం, అదే రకంగా మేమున్నాం, రెవెన్యూ నుంచి తహసీల్దార్ గారు ఉన్నారు, మాకు తెలియపరచండి. మాకు తెలియపరిచినట్టయితే మీకు ఆటోమేటిక్గా ప్రాబ్లం ఏంటనేది ఐడెంటిఫై చేసి దాన్ని సార్ట్ అవుట్ చేయడం జరుగుతుంది. అంతే తప్పితే మీరు ఏదో జరిగిపోతుందని నలుగురు నలుగురు వచ్చేసి దాన్ని డిస్టర్బ్ చేయటం, దీనివల్ల ఏంటంటే పండగ వాతావరణం అనేది డిస్టర్బ్ అయిపోతుంది. అంచేత దయచేసి ఎవరు కూడా పండగ వాతావరణాన్ని ఎవరు కూడా డిస్టర్బ్ చేయొద్దు. అందరూ కూడా పోలీసు వారికి సహకరించాలి. తర్వాత రేపు మసీదుకి ఈ suppose Gandhi municipal high school, అదే రకంగా ఈ పంజాబ్ సెంటర్, ఎన్నింటిలో నెంబర్ ఆఫ్ మసీదులు ఉన్నాయి. ఒక సిస్టమేటిక్గా డిసిప్లిన్డ్ మేనర్లో మీరు నమాజ్ చేసుకోవాలి. నమాజ్ చేసుకున్న అంటే ఆ దాంట్లోనే పార్కింగ్ చేసుకుని మీరు సిస్టమేటిక్గా స్కూల్లోకి వెళ్ళి మీరు నమాజ్ చేసుకుని మీరు మీ పండగను ఆనందోత్సాహాలతో జరుపుకోవచ్చు. దానికి ఏ రకమైన ఇబ్బంది ఉండదు. అది కూడా అందరూ కూడా దయచేసి పాటించవలసిందిగా కోరుతున్నాం.
ఎక్కువ పశువులు అనేది వధించడం జరుగుతుంది, ఆచారంగా వస్తుంది. అయితే మన చట్ట ప్రకారము గోమాత హత్య, అదే గోవధ అనేది నిషేధించడం జరిగినది. ఆ గో గోవధ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అమల్లోకి వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన ఆంధ్రప్రదేశ్లో కానీ మన భారతదేశంలో కానీ ఈ గోవధ అనేది జరగకుండా చూసుకోవాలి.
అలాగే మనం ఏ పశువులను మనము వధించాలంటే మగ పశువులు రెండు సంవత్సరాలు పైబడి ఉండి మగ పశువు పనికిరాని పశువులు, అలాగే పదమూడు సంవత్సరాల పైన ఉండే పశువులను మనం దీనికి దీనికి బక్రీద్ సందర్భంగా వధించడం జరుగుతుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ బహిరంగ ప్రదేశాల్లో కానీ మన ఇంటి దగ్గర కానీ ఎక్కడే కానీ ఈ పశువులను వధించకూడదు. మున్సిపల్ చట్టం ప్రకారము కేవలము రికగ్నైజ్డ్ పొందినటువంటి స్లాటర్ హౌస్లో.
ఈ సమావేశంలో మనము జీవాలను వధించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏ రకంగా మనము ఎలాంటి శాంతి భద్రతలకు ఆటంకం లేకుండా ఎలా మనము ఈ బక్రీద్ పండుగ నిర్వర్తించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు అందరి ఇక్కడ మనము సమావేశం కావడం జరిగింది. ముఖ్యంగా నేను ఈ సందర్భంగా ముందు మున్సిపల్ వాళ్ళకి నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ కబేళా ఏదైతే ఉందో దీన్ని కొంచెం మోడర్నైజ్డ్ అండ్ మెకనైజ్డ్ కబేళా చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఎలా ఉంది అంటే కబేళాలో సరి అయినటువంటి వాటర్ కానివ్వండి, సరి అయిన ప్లేసెస్ కానివ్వండి, స్టన్నింగ్ కానివ్వండి, డీహెడింగ్ కానివ్వండి, కావలసినటువంటి చాలా యామ్యూనిటీస్ తక్కువగా ఉన్నాయని మాకు అనిపించింది. అలాగే వీళ్ళందరూ లైసెన్స్ లేకుండా చేస్తున్నారు. నేను మీ ద్వారా రెడ్డి గారికి చెప్తున్నాను. సో లైసెన్స్ లేనటువంటి ఈ కబేళాలలో అసలు మనము ఈ జంతువులను తీసుకెళ్లి మనం చేయడం అనేది మనం కూడా నేరం చేసినట్లయితుంది. ముందుగా మేము ఇంతకుముందు కూడా హెచ్చరించాం మున్సిపల్ అథారిటీస్ని, బాబు మీరు లైసెన్స్ తీసుకోండి కబేళాకి, అందులో మేము కండిషన్స్ చెప్తాము, ఏ రకంగా కబేళా ఉండాలని స్పెసిఫికేషన్స్ ఉన్నాయి, వాటిని మీరు పాటించాలని కూడా చెప్పాము. కానీ ఇంతవరకు దురదృష్టవశాత్తు ఎవరు ముందుకు రాలేదు. మున్సిపల్ ఆఫీసర్స్ నుంచి మా దగ్గర లైసెన్స్ తీసుకోవడానికి ఎవరు సముఖంగా రాలేదు. కాబట్టి ఈ సందర్భంగా కనీసం ఇప్పటి నుంచైనా కానీ లైసెన్స్ లాంటిది పొందేసి ఎవరైతే ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ దాని మీద వచ్చి మా దగ్గరకు వచ్చి అయ్యా మేము లైసెన్స్ తీసుకుంటున్నామంటే కనుక మేము డెఫినెట్గా మేము లైసెన్స్ ఇస్తామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎలాంటి ఇచ్చలేము, లైసెన్స్ ఇచ్చిన తర్వాత కండిషన్స్ ఉంటాయి. ఆ లైసెన్స్ కండిషన్స్ ఏదైనా వైలేట్ చేస్తే మాత్రమే ఇమీడియట్గా మేము ఆ కబేళాను మోయించే పరిస్థితి వస్తుంది. కాబట్టి అందరూ జాగ్రత్త తీసుకొని చేస్తారు. దానికి సంబంధించి వెటనరీ వాళ్ళే కానివ్వండి, ఎవరు మీ మేస్త్రీలు కానివ్వండి, మున్సిపాలిటీ వాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే.
ఐపీఎస్ వారి ఆదేశాల ప్రకారం ఈరోజు అన్ని మత సంస్థలకు సంబంధించిన ప్రతినిధులు, అలాగే ప్రభుత్వ అధికారులు, పోలీస్ అధికారులు అందరి యొక్క సమన్వయ సమావేశం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. సందర్భం ఏంటంటే బక్రీద్ అనే ఫెస్టివల్ పదిహేడో తారీఖున జరగబోతుంది. దీనికి సంబంధించినటువంటి సమన్వయ కమిటీలో కొన్ని విషయాలు ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా ఈ బక్రీద్ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ కూడా విజయవాడ పోలీస్ కమిషనరేట్ తరఫున, గౌరవ కమిషనర్ తరఫున, మా అందరు పోలీస్ అధికారుల తరఫున ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి కుటుంబానికి కూడా అడ్వాన్స్ బక్రీద్ శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ఈ సందర్భంగా పెట్టిన ఈ మీటింగ్లో సమన్వయం పాటించాలి, చట్టాలను మనం అనుసరించాలి, చట్టాలను గౌరవించాలి, చట్టంలో చెప్పిన ప్రతి దాన్ని కూడా మనం ఫాలో అవ్వాలి అనే విధంగా మేము అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. సమన్వయ కమిటీలో ఈ గవర్నమెంట్ అధికారులందరూ కూడా చట్టాన్ని ప్రత్యేకించి పర్టికులర్గా ఫుడ్ సేఫ్టీ సేఫ్టీ ఆఫీసర్స్ కానీ, వెటర్నరీ ఆఫీసర్స్ కానీ, వెటర్నరీ డాక్టర్ ఉన్నారు, అలాగే తహసీల్దార్ మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ తరఫున తహసీల్దార్ వారు, అలాగే ఆర్డీఓ గారి తరఫున కూడా వారే, ఇంకా అట్లాగే ఇంకా ఈ మొత్తం వెటర్నరీ డాక్టర్లు అందరూ కూడా ఈ సమావేశంలో మాట్లాడడం జరిగింది. వాళ్ళ చట్టాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క నిబంధనలు మేము కూడా తెలుగులో అందరికీ సప్లై చేయడం జరిగింది. దాన్ని తూచా ఫాలో అవ్వాలని చెప్పేసి పోలీసు తరఫున, సిటీ పోలీస్ తరఫున మేము మాట్లాడటం జరిగింది. ఈ బక్రీద్ సందర్భంగా గోవధ అనేది చట్ట వ్యతిరేకం. గోవులే కాకుండా పశువుల్లో కూడా దానికి పరిమితిని ఇచ్చి దానికి ఒక లిమిటేషన్స్ ఉన్నాయి. ఆ లిమిటేషన్స్ లో ఉన్న వాటికి స్లాటర్ చేసుకునే దానికి అవకాశం ఉంది. కానీ అవి కూడా నిర్దేశించిన ప్రాంతాలు కాకుండా వేరే వేరే ప్రాంతాల్లో చేయడానికి లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్లాటర్ హౌసెస్ ఎక్కడ అనేది టూ థౌజండ్ వన్లో రూల్స్ అమెండ్ చేయడం జరిగింది. అక్కడ స్పెసిఫైడ్ ప్లేసెస్ ఉన్నాయి. ఉదాహరణకు మనం విజయవాడలో చూసుకున్నట్టయితే కబేలా అనే ప్రాంతంలో స్లాటర్ హౌస్గా డిక్లేర్ చేస్తారు. అదే కాకుండా వేరే వేరే ప్రాంతాల్లో నిషేధ వధించడం తప్పు. ఇంకొకటి ఏంటంటే యానిమల్ స్లాటర్, అదే cow slaughter and animal preservation act nineteen seventy సెవెన్లో ఉంది. దాని తర్వాత అమెండ్మెంట్లు కూడా వచ్చాయి, లేటెస్ట్ సర్క్యులర్స్ వచ్చాయి. జిల్లా వ్యాప్తంగా కమిటీలు ఫామ్ చేయమన్నారు, నోడల్ ఆఫీసర్స్ని పెట్టమన్నారు, అందరూ అధికారులతో సమన్వయం చేయమన్నారు. అందువల్ల దీన్ని మనం గౌరవించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ముస్లిం పెద్దలకు నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా హైందవ సంస్థలైనటువంటి విహెచ్పి, బజరంగ్ దళ్ అండ్ విశ్వ హిందూ పరిషత్ అంటే మిగతా అదర్ సంస్థలు కూడా, జయ సంస్థలు ఉన్నాయి, మిగతా అందరూ కూడా బౌద్ధిజానికి సంబంధించిన రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్ విజయవాడలో కూడా చాలా మంది ఉన్నారు. అందరు పెద్దలకి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే సంయమనం పాటిద్దాం. ఒక పండగ సోదరులు చేసుకునే పండగ మనం ఎంకరేజ్ చేద్దాం. చట్టాన్ని అను అనుసరిస్తాం. చట్టంలో పేర్కొన్న ప్రతి అంశాన్ని పటిష్టంగా మనం అమలు పరుచుకుంటూ దీన్ని మనం చట్టాన్ని అమలు పరుచుకుంటూ కూడా ఫెస్టివల్కి మనకి ఎంకరేజ్ చేద్దాం. దానికి అన్ని రకాల నిబంధనలు అందరూ ఫాలో అయ్యేటట్టుగా మరీ మరీ నొక్కి వక్కాణించి చెప్పడం జరిగింది. ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘిస్తే మీకు అందరికీ తెలుసు, కేసులు పడతారు. ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ యానిమల్స్, దానికి సంబంధించిన విషయం ఏంటంటే అవుట్స్కట్స్లో కానీ జిల్లాలో కానీ వేరే వేరే ప్రాంతాల్లో వెహికల్స్ ద్వారా ట్రాన్స్పోర్టేషన్ జరిగే యానిమల్స్ సంబంధించి క్యాటల్ సంబంధించినవి అవి చేయడానికి లేదు. దాన్ని లైసెన్స్ ఉండి పద్ధతిగా వెళితే పర్లేదు. ఇల్లీగల్ నేను మాట్లాడుతున్నాను, ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ చేయడానికి లేదు. ఆ ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ కనుక జరిగినట్లయితే మన టీమ్స్ ఆల్రెడీ సిటీలో ఫార్మ్ చేయడం జరిగింది. సో కన్సర్న్ ఏసీపీలు అందరూ ఇక్కడే ఉన్నారు. వాళ్ళ ఆఫీసర్స్ టీమ్స్ వెళ్ళి నైట్ ట్రాన్స్పోర్టేషన్ జరిగే ప్రాంతాల్లో వాటిని ఆపి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్, ఎంఏ ఇన్స్పెక్టర్లు కానీ, డీడీ ఆఫీస్ ఆర్టీఓలు కానీ, డీటీసీలు కానీ కూడా ఈ నైట్ యాక్టివేట్ అవుతున్నారు. వారు ట్రాఫిక్ ఆఫీసర్స్, మేము అందరూ కలిపి ఆ వెహికల్ని కొంచెం ప్రివెంట్ చేసి ఆ నేరుగా గోశాలలకు తీసుకెళ్లి అక్కడ మేము డిపాజిట్ వాళ్ళని అక్కడ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అది గోశాలలో కూడా మేము మాట్లాడుకోవడం జరిగింది. గోశాలలో ఉన్నటువంటి దానికి సంబంధించిన యజమానులు వాళ్ళు కూడా చెప్పారు. సో అక్కడ పెడతాం. ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చేంత వరకు కూడా అక్కడే పెడతాం. దాని ఫీడ్ ఛార్జీ, ఫీడింగ్ అన్ని కూడా అక్కడ ఉంటాయి. చట్టంలో క్లియర్గా ఉంది. ఒక ఈ ఏదైతే వధించాలి, ఏది వధించకూడదు, ఏ యానిమల్స్ అనేది అది చెప్తే ప్రొలాంగ్ అవుతుందనే ఉద్దేశంతో నేను విడమర్చి మీకు చెప్పట్లేదు. నోట్ కూడా అందరికీ ఇవ్వడం జరిగింది. సో దీన్ని అందరూ సహకరించాలని మరి మరి ముఖ్యంగా కోరుతాను.
సార్, సుమారు ఎంత వయసు ఎంత వయసు ఉండాలి సార్ లేక
Thank you. మళ్ళీ చెప్పండి. ఎంత పద్నాలుగు సంవత్సరాలు ఉండాలి. సో రెండేళ్ళు మూడు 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 నెలలు మూడు నెలల్లో ఉన్నది ఎట్టి పరిస్థితుల్లో కూడా అలవలేదు. తర్వాత వ్యాధి వ్యాధితో వ్యాధులు ఉన్నాయి కానీ, లేకపోతే బ్రీడింగ్ కానీ, మిల్చింగ్ అంటే పాలు ఇచ్చేది, గర్భిణీలు, ఇవన్నీ ఉంటాయి యానిమల్స్లో కూడా. వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు.
సార్, ఎన్ని టీం
చట్టంలో క్లియర్గా ఉంది. మీకు ఆ నోట్ కూడా ఇవ్వడం జరిగింది.
ఎన్ని టీంలు వేశారు? టీం
ఏసీపీ గారి పరిధిలో వాళ్ళ పోలీస్ స్టేషన్ వైజ్ టీమ్స్ ఉన్నాయి. ఈచ్ పోలీస్ స్టేషన్లో ఒక్కో టీం. రక్షక మొబైల్స్ తిరుగుతాయి, ఇవి కూడా తిరుగుతాయి. ఇది కాకుండా ఒక మొబైల్ ఉంది. ఈ మొబైల్స్లో కూడా ఎవ్రీ ఏరియాస్లో కూడా కవర్ చేయడం జరుగుతుంది.
సార్, ఫెస్టివల్ టైంలోనే కాకుండా మిగిలిన రోజుల్లో కూడా కబేలా లాంటి ప్రాంతాల్లో గుండె జబ్బు కాకుండా జరుగుతున్నాయి.
అంటే ఇది ఇప్పుడు అనేది ఏంటంటే మీకు తెలియని కాదు, మీడియా మిత్రులకు బాగా తెలుసు, మాకంటే ఎక్కువ. ఏంటంటే బక్రీద్ సందర్భంగా వాళ్ళు సెంటిమెంట్ కొంత ఉంది. ఇక్కడ మనం ప్రివెంట్ చేసే సెంటిమెంట్ మనకుంది. సో కోఆర్డినేషన్ కమిటీ పెట్టుకున్న పర్పస్ కూడా అదే. అందరితో కూడా పెద్దలతో ఇప్పుడు మాట్లాడతాం, మాట్లాడి వాళ్ళందరి సహకారం తీసుకుంటాం. అఫీషియల్స్ని కూడా ఎక్కువ యాక్టివేట్ అయ్యేటట్టుగా మేమే రిక్వెస్ట్ చేస్తే అఫీషియల్స్ కూడా వస్తున్నారు. దీన్ని సక్సెస్ చేస్తాం. మీ మిత్రులు, మీ మీడియాకి సమక్షంలో మేము కోరేది ఏంటంటే ప్రజలు, ముస్లిం మత పెద్దలు ప్రతి ఒక్కరూ మాకు సహకరించారు. కోఆర్డినేట్ చేయండి, ఇన్ఫర్మేషన్ పబ్లిష్ చేయండి, మాతో మమేకమై మేము పనిచేస్తాం. ఎవరైనా ట్రాన్స్పరెంట్గానే ఉంటాం, ఏమి వేరే ఇబ్బందులు దాపరికాలు లేదు. Thank you.
Sir A.